వెనిజులాపై సాయుధ దురాక్రమణకు పాల్పడి అమెరికా పెద్ద తప్పు చేసిందని అంతర్జాతీయ సమాజం అంటోంది. వెనిజులా అధ్యక్షుడు ఆయన భార్యను కిడ్నాప్ చేయడం ద్వారా అమెరికా స్పెషల్ ఫోర్స్ అంతర్జాతీయ చట్టాలకు సంబంధించి ఒక ప్రమాదకరమైన ఆనవాయితీని ప్రవేశపెట్టాయని అమెరికా మిత్రపక్షాలతో సహా భద్రతా మండలి సభ్య దేశాలు తీవ్రంగా హెచ్చరించాయి. వెనిజులాపై అమెరికా ఆపరేషన్ను అటు శత్రు దేశాలతో పాటు ఇటు మిత్ర దేశాలు కూడా తీవ్రంగా నిరసించాయి. వెనిజులా కల్లోల పరిణామాల నేపథ్యంలో భద్రతా మండలి అత్యవసరంగా సమావేశమైంది. అమెరికా చర్య నేరపూరితమైనదంటూ విస్తృతంగా విమర్శలు, ఖండనలు ఈ సమావేశంలో ఎదురయ్యాయి. ఐక్యరాజ్య సమితిలో వెనిజులా రాయబారి అమెరికా ఆపరేషన్ను తీవ్రంగా ఖండించారు. ఇది చట్టవిరుద్ధమైన సాయుధ దాడి అని వ్యాఖ్యానించారు. దీనికి ఎలాంటి చట్టపరమైన సమర్థింపు లేదన్నారు. మండలిలో శాశ్వత సభ్య దేశాలైన రష్యా, చైనా సహా క్యూబా, కొలంబియాలు ఇవే వ్యాఖ్యలు చేశాయి. తనకు తానుగా దోషులుగా ముద్ర వేయటానికి సార్వభౌమాధికారం, అంతర్జాతీయ చట్ట నిబంధనలతో నిమిత్తం లేకుండా శిక్షలు అమలు చేయటానికి అమెరికా తనకు తానుగా సుప్రీం జడ్జిగా వ్యవహరించరాదని రష్యా రాయబారి అన్నారు. ప్రధానంగా ఈ సమావేశంలో అమెరికా చర్యను విమర్శించిన దేశాల్లో సాంప్రదాయంగా అమెరికా మిత్రపక్షాలు మెక్సికో, డెన్మార్క్ ఉన్నాయి. ఈ రెండు దేశాలపై ఎప్పుడో ఒకప్పుడు సైనిక చర్య తప్పదంటూ గత ఏడాది కాలంగా ట్రంప్ బెదిరిస్తూనే ఉన్నారు. అమెరికా పట్ల ద్వంద్వ ప్రమాణాలు పాటించకుండా మండలి నిర్ణయాత్మకంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మెక్సికో రాయబారి అన్నారు. సరిహద్దుల ఉల్లంఘన అనేది చర్చలకు అతీతమైన అంశమని డెన్మార్క్ రాయబారి క్రిస్టీనా మార్కస్ లాసెన్ సమావేశంలో పేర్కొన్నారు. డెన్మార్క్ స్వయం పాలిత ప్రాంతమైన గ్రీన్లాండ్ను అమెరికా ఆక్రమించుకుంటుందని ట్రంప్ బెదిరింపులను ఈ సందర్భంగా పరోక్షంగా ప్రస్తావిస్తూ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే బలప్రయోగంతో కాకుండా శాంతియుతంగా వివాదాలను పరిష్కరించుకోవాలన్న సిద్ధాంతానికి అమెరికా చర్య పూర్తి విరుద్ధంగా ఉందని ఫ్రాన్స్ విమర్శించింది. కాగా లాత్వియా, బ్రిటన్ ప్రతినిధులు వెనెజులాలో తాజాగా నెలకొన్న పరిస్థితుల గురించి మాట్లాడారు. అమెరికా రాయబారి మైక్ వాల్ట్స్ మాట్లాడుతూ అమెరికా న్యాయ వ్యవస్థ నుండి పారిపోయిన ఇద్దరు నిందితులపై అమెరికా మిలిటరీ అమలు చేసిన లా ఎన్ఫోర్స్మెంట్ ఆపరేషన్ అని చెప్పుకొచ్చారు.